హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి మామిడికాయతో ఎంతో రుచిగా ఉండే రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ నచ్చుతుంది. అలాగే ఈ రసం తయారు చేసుకోవడానికి బయట నుంచి తెచ్చుకునే ఎలాంటి రసం పౌడర్స్ అవసరం లేదు. రసం పౌడర్ అప్పటికప్పుడు తయారు చేసుకొని యూజ్ చేసుకుంటాము. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక పచ్చి మామిడికాయను నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. తరువాత ఇలా మామిడికాయ పైన తోళ్ళంతా పీలర్తో పీల్ చేసేసుకోవాలి. పీల్ చేసుకున్న తరువాత ఇలా ఒక చాకుతో ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద ముక్కలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలు ఒక పెద్ద కప్పు వరకు ఉంటాయి. ఒక కప్పు ముక్కలకు బాగా పండిన మూడు టమాటాలను తీసుకోవాలి. ఈ టమాటాలకు పైన ముచికలను తీసేసి మధ్యలోనికి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని అందులోనికి మామిడికాయ ముక్కలను వేసుకొని ఒక గ్లాస్ వాటర్ను పోసుకోవాలి. అలాగే ఈ టమాటాలను కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని టూ విజిల్స్ రానివ్వాలి. విజిల్స్ కూడా వచ్చాయి కదా, ఇప్పుడు ప్రెషర్ కూడా పోయింది. ఓపెన్ చేసి చూద్దాము. టొమాటో పచ్చి మామిడికాయ ముక్కలు చక్కగా ఉడికాయి. ఇందులోని వాటర్ రాకుండా ఈ ముక్కలను మాత్రమే ఇలా ఒక బౌల్లోనికి తీసుకోవాలి. ఈ వాటర్ను కూడా తరువాత యూజ్ చేసుకుంటాము కాబట్టి అప్పటి వరకు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ టమాటోస్ పైన స్కిన్ని ఇలా తీసేసుకోవాలి. టమాటోస్ మెత్తగా మగ్గాయి కాబట్టి స్కిన్ ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ముక్కలను పూర్తిగా చల్లారనివ్వాలి. టొమాటో అండ్ మామిడికాయ ముక్కలు పూర్తిగా చల్లారాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోనికి ఈ ముక్కలను వేసుకోవాలి. వీటిని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవటానికి వీలుగా కొన్ని వాటర్ను పోసుకొని మెత్తటి ప్యూరీలాగా ఇలా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ టమాటో అండ్ పచ్చి మామిడికాయ ప్యూరీని ఒక బౌల్లోనికి తీసుకోవాలి. ఈ జారులోనికి కొన్ని వాటర్ను పోసుకొని ఇలా ఒక్కసారి తులుపుకొని ఆ వాటర్ను కూడా ఈ ప్యూరీలో పోసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక పావు స్పూన్లో సగం మెంతులు, ముప్పావు స్పూన్ మిరియాలు, నాలుగు ఎండుమిర్చి, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రలను వేసుకోవాలి. వీటిని ఇలా కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి బాగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం వేడెక్కితే సరిపోతుంది. ఒక నిమిషం పాటు ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నాక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాక వీటిని ఇలా ఒక మిక్సీ జార్లోనికి తీసుకొని కచ్చా పచ్చాగా ఇలా ఉండేటట్లు మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెమ్మలు, ఒక పిడికెడు కరివేపాకు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కళ్ళుప్పును కూడా వేసుకొని మరలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి.
ఇలా ఉంటే సరిపోతుంది. మన రసానికి రసం పౌడర్ కూడా రెడీ అయినట్లే. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాన్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ కూడా చక్కగా వేడెక్కింది. ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ వరకు పోపు దినుసులను వేసుకోవాలి. పోపు కొంచెం వేగిన తరువాత ఒక పెద్ద ఆనియన్ను తీసుకొని ఇలా ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలను పోపులో కొంచెం మగ్గించుకోవాలి. ఇలా కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలను ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఈ వెల్లుల్లిని కూడా మరొక నిమిషం పాటు పోపులో మగ్గించుకోవాలి. ఇలా కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రసం పౌడర్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. ఈ రసం పౌడరు పోపులో బాగా కలిసేటట్లు ఒకసారి కలుపుకోవాలి. ఈ పౌడరు వేగాల్సిన అవసరమేమీ లేదు. ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చి మామిడికాయ టొమాటో పేస్ట్ ఉంది కదా, దాన్ని పోపులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి వాటర్ను పోసుకోవాలి. అలాగే పచ్చి మామిడికాయ టమాటాలను ఉడికించిన వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మరలా ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు కళ్ళుప్పును కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు చెక్ చేసుకుందాము. నాకైతే సాల్ట్ సరిపోలేదు, అందుకని మరొక హాఫ్ స్పూన్ వరకు కళ్ళుప్పును వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి రెండు కరివేపాకు రెమ్మలను వేసుకొని స్టవ్ ఫ్లేమ్ మీడియంలో ఉంచుకొని మూత పెట్టుకొని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఓపెన్ చేసి చూద్దాము. ఇదిగోండి, చక్కగా పొంగొచ్చింది. ఇలా ఒక్కసారి పొంగు రాగానే స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి ఎక్కువసేపు మరగకూడదు, ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి మామిడికాయ రసం రెడీ అయింది. చూశారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఈ పచ్చి మామిడికాయ రసం పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇలా కొంచెం అన్నంలో ఎక్కువ రసం పోసుకొని కలుపుకొని తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. వేరే కూరలతో పని లేకుండా అన్నం మొత్తం చక్కగా ఈ రసంతోనే తినేసేయొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.